మనకున్న ఆలయాలను, మన సంస్కృతిని కూడా మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు కూడా ఉంది అనే భావన ఆయనకు ఉంది. సో ఎవరైనా అక్కడికి వెళ్ళి ప్రజలు అడిగినప్పుడు మా ఊర్లో ఇలా గుడి కడుతున్నామండి, సగంలో ఆగిపోయిందంటే ఇమీడియట్గా ఆయన హెల్ప్ చేస్తారు. లేదు గుడి కడుతున్నామని గుడి కట్టినందుకు కూడా ఆయన హెల్ప్ చేస్తారు. ఇప్పుడు మా ఊర్లో 3 రామాలయాలు కట్టాం, సొంతంగా 3 రామాలయాలు కట్టాం. అలాగే ఇప్పుడు పురాతనమైన గుళ్ళు ఉన్నాయి, వాటికి ఏదైనా మనం హెల్ప్ చేయాలి, లేకపోతే ఈరోజు ఏదైనా మెయింటెనెన్స్కి మనం దానికి మినిమం చేయకపోతే పాడవుతుంది అనే ఉద్దేశంతో ఎవరైనా ముందుకు వస్తే వాటికి హెల్ప్ చేయడం, ఇలాగ అనేక గుళ్ళు అన్నది మనం మన సాంప్రదాయం కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఆయన ఆల్మోస్ట్ వైజాగ్ జిల్లాలో ఎక్కువ, అలాగే శ్రీకాకుళం, విజయనగరం అన్నింటిలో కూడా ఎవరు వచ్చినా కూడా ముందుకు వచ్చి ఆయన తప్పకుండా హెల్ప్ చేసి మళ్ళీ అది అయ్యిందా లేదా అని కూడా తిరిగి అడిగి ఆ టైంకి ఓపెనింగ్ టైంకి నేను వెళ్ళి చూసేవారు కూడా అక్కడికి వెళ్ళి, ఆహా బాగా కట్టారు, చాలా బాగుంది, ఇంకేమైనా హెల్ప్ కావాలంటే చెప్పండి అని చెప్పి వచ్చి అడిగేవారు ఆయన.
అందరికీ నమస్కారం. మునగపాకలో వేసినటువంటి శ్రీ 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 సాంబమూర్తి దేవస్థానం గర్భగుడి పునః ప్రతిష్ఠ కార్యక్రమానికి వచ్చేసిన భక్తులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇక్కడికి సహకరించినటువంటి ఈ గర్భగుడి శిథిల వ్యవస్థలో ఉన్నటువంటి ఈ గర్భగుడికి గౌరవనీయులు శ్రీ ఆడారి తులసిరావు గారు, విశాఖ డెయిరీ చైర్మన్, మొట్టమొదటిసారిగా నేనున్నాను అన్న భరోసాతో ఈ గర్భగుడి పునర్నిర్మాణం కొరకు 6 లక్షల రూపాయలకి ఇచ్చి దీన్ని ప్రోత్సాహంతో ముందుకు నడిపించినందుకు ఆయనకి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఆయన తర్వాత ఒక్కొక్కరు గవర్నమెంట్ నుంచి ఒక 5 లక్షల రూపాయలు, అలా ప్రతి ఒక్కరు రూపాయి దగ్గర నుంచి 10 లక్షల రూపాయలు ఇచ్చిన వారికి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇది ఉత్తరాంధ్రలోనే ప్రసిద్ధి చెందినటువంటి ఈ సాంబమూర్తి దేవస్థానానికి ఏ మారుమూలకి వెళ్ళినా సాంబమూర్తి వారి ఉత్సవ మహోత్సవం అనేసరికి ఎక్కడ ఏ పల్లెటూరు నుంచి కానీ ఏ టౌన్ నుంచి కానీ ఈ ఉత్తరాంధ్ర నుంచి జనాలు సమూహంగా వచ్చి ఇక్కడ ఈ పాలు పంచుకొని ఈ ఉత్సవానికి మరింత ఉత్సాహం తెస్తూ ముందుకు సాగుతున్నాం. ఇటువంటి మరింత ముందు సాగాలని ఈ గర్భగుడికి నిర్మాణానికి ప్రతిష్ఠించినటువంటి ప్రతి భక్తులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.